హల్లెలూయా. మనము ఈ ఉదయకాలమున ఉత్తమమైన దానిని వెతుకుతూ ఉన్నాం. ఉత్తమమైన దాని మీద మనసు పెడుతూ ఆరాధిస్తూ ఉన్నాం. ప్రభు ఎంతైనా నమ్మదగిన కృప సత్యములో కలిగినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన్ని ఆరాధిస్తున్నాం. ఆయనకి ఏమిచ్చినా కూడా మనము రుణమైతే తీర్చుకోలేం. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షము నుండి మనల్ని నడిపిస్తమే కాకుండా అనేకమైన శోధనలు, మీరు ఏ విధమైనటువంటి డెవల్స్ కష్టాలు ఉన్నారో ఒక్క ఫోన్ చేయండి. దేవుని గొప్ప కృప మీకు దేవుడు కార్యము చేయండి, చేస్తాడంతే చేస్తాడు. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు బాధపడుతుండొచ్చు, కానీ ఒక్కసారి మీరు ఆ దేవుని వైపు తిరిగితే కార్యము తప్పక చేస్తాడని ఖచ్చితంగా నేను సెలవిస్తున్నాను. మరి ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఎన్ని చేసినా ఏమిచ్చినా నీ రుణం మేము తీర్చుకోలేము. నువ్వు గొప్ప దేవుడు, నీకు అసాధ్యమైనది ఏమి లేదు. నువ్వు అగ్ని వంటి వాడు, ప్రభావం కలిగినటువంటి గొప్ప దేవుడు అయ్యా. నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలమున కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తూ మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దానము మీకా 6వ అధ్యాయము 8వ వచనం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొను టయు కనికారమును ప్రేమయు దీనమనస్సుయు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఏమడుగుతున్నాడు ప్రభు మనల్ని? న్యాయముగా నడుచుకొనుటయు కనికారము ప్రేమయు దీన మనస్సును నీ దేవుని ఎదుట ప్రవర్తించుము. అయితే మనుషుడా, ఏది ఉత్తమమో అది మాత్రము ఎరిగి తెలుసుకోవటం చాలా శ్రేష్టమైనది. మనం ఉత్తమమైన దాని మీద మాత్రము మనం మనసు పెట్టి ప్రతి ఉదయమును ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఎంత గొప్పదండి. మరి మనం ప్రభువుకి మనం ఏం చేయగలుగుతాం, ఏమి ఇవ్వగలుగుతాం? మనం ప్రార్థన. ఇప్పుడు బలులు ఇవ్వాలన్నా, మనకున్నటువంటి పిల్లల్ని ఇవ్వాలన్నా, ఎవరిని ఇవ్వాలి ఆయనకు? ఎవరు కాదు, కానీ నీ హృదయాన్ని మాత్రం ప్రభు అడుగుతాడు. ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాకు దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైనటువంటి దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను, ఏడాది దూడలను అర్పించి దర్శించునా? వేల కొలది పొటేళ్ళు, వేలాది నదులంతా విస్తారమైనటువంటి తైలమున?
ఆయనకు సంతోషము కలగజేయునా? నా అతిక్రమముకై జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? నా పాపం కొరకు నా గర్భఫలాన్ని ఇద్దునా? ఏడాది ఫోటోలను ఇస్తానా? ఏమి ఇవ్వగలుగుతాను నేను? ఏమీ కూడా ఇచ్చుకోలేను ప్రభువా. కనికారమును ప్రేమను న్యాయముగా ప్రవర్తించడమే కదా నాకు కావలసినది, నీ హృదయం ఇవ్వటమే కదా నాకు కావలసినదని ప్రభు అడుగుతున్నాడు. ఆ రీతిగా మనం ప్రభు చెంత తిరుగుదాం. ఆయన మన తట్టు తిరుగుతున్నాడు, మనము కూడా ఆయన తట్టు తిరిగి యథార్థంగా ఈ హృదయకాలమున దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట రిస్సులు చేసుకుని పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మనం ఎగసి పడుతూ దేవుడు ఒక మనకు కృపతో నింపుతున్న దేవాది దేవునికి మరి వేలాది స్తుతులు చెల్లిద్దాం, ప్రార్థిస్తాం. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, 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 పరలోకమందు మా తండ్రి, నీకు స్తుతి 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 స్తోత్రాలు చెల్లిస్తూ మహిమతో నింపని, అగ్నితో నింపని, ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా విడుదలిమ్మని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క అవసరత తీర్చి మహిమ పొందుకోమని చెప్తున్నాం. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, మీరే దిగిరండి ప్రభు, మీరే ప్రతి కార్యమును మీరు జరిగించేవారు నాయన. మీకు అసాధ్యమనే ప్రతి కష్టం, ప్రతి శోధన యేసునామములో పోవున. దుష్టుడు పారిపోవాలంటే దుర్మార్గుడు ప్రతి కాడి విరగొట్టబడి అంధకారంలో కట్లన్నీ తెగిపోవాలి. ప్రతి అంధకారంలో చీకటి శక్తులని కాలిపోవును కాక, అంధకార శక్తులని కాలిపోవును కాక అని ప్రార్థన. దుష్టుడు పారిపోవును, యేసు రక్తంలో కాలిపోవును కాక. ఇప్పుడే తండ్రి కార్యం జరుగును, మహిమతో దిగి వచ్చును గాక. హల్లెలూయా. దేవుని శక్తిని అభిషేకం కుమ్మరించి ప్రతి అప్పులు కాడు, తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, దోసుకున్న అబద్ధికులు అందరూ ఇవన్నీ దుష్టుడు పెట్టిన ప్రభావాలన్నీ కాలిపోవును కాక అని ప్రార్థన చేస్తున్నా. తండ్రి నీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న వారు సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించిన దేవాది దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించండి, అనేక సంవత్సరాల వరకు దయచేయండి తండ్రి. మీకు వందనాలు. యెరూషలేం పట్టణము శాంతి, ఆ సంఘ క్షేమం కొరకు, శాంతి కొరకు ప్రార్థిస్తున్నాను. దుష్టుని బంధించండి, శత్రువులు మిత్రులుగా చేసిన ఆయన సహాయం చేయండి. అయ్యా ప్రభు, ఇంకా బీదలను కనికరించండి. అయ్యా దిక్కులేని వారికి ఆదరించండి, ఎన్నిక లేని వారిని ఆదరించండి ప్రభు. రాజులతో, లీడర్లతో, అధికారులతో మాట్లాడి సహాయం చేయండి. వర్షాలకి, వరదలకి నైనా తండ్రి అనేక ఇబ్బందులు ప్రజలకు సహాయం చేయండి తండ్రి. రైతుల పట్ల కృప చూపించండి. గొప్ప సన్నిధి కాంతిని కుమ్మరింపజేసి ప్రతి ప్రజల మీద నీ ఆత్మ నుంచి నాయన నీ వైపు తిప్పి కార్యములు జరిగించుకోండి. న్యాయమును, నీతిని, యథార్థను, పరిశుద్ధత కలిగి మహిమ పొందుకొని కృప ధన్యతను అందరికీ దయచేయమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.